నమస్తే. మనం ఒక నాలుగు సార్ల నుంచి వ్యాపక చైతన్యం అంటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఈ వ్యాపక చైతన్యం గురించి అంటే వ్యాపక చైతన్యం అంటే ఏం లేదు, అదే బ్రాహ్మణన్న అనంతమన్నా చెప్పుకున్నాం కదా. అల్టిమేట్ ఏంటి, భగవంతుడికి సంబంధించిన జ్ఞానము, పరమాత్మ, ఇవన్నీ వస్తాయి అని. ఇవన్నీ కూడా పేర్లే, ఎవరికి ప్రాసెస్ చేస్తే వాళ్ళకు అనుగుణంగా వాళ్ళు ఆ పేర్లు పెట్టుకున్నారు అన్నారు. అల్టిమేట్ ఏంటంటే మనకి తెలియకుండా మొత్తము అన్ని విషయాలని నడిపిస్తున్నటువంటి ఒక శక్తి ఉంది. ఆ శక్తే అన్ని ఏరియాస్లో నామరూపాలుగా రిఫ్లెక్ట్ అయ్యి నడుస్తున్నది అని అనుకున్నాం కదా. సో ఇప్పుడు మనకు సంబంధించిన విషయం మాట్లాడుకుందాం. ఇప్పుడేంటి, మనం ఉన్నాము, మనం నిద్ర లేస్తాము. నిద్ర లేచిన తర్వాత నానా రకాల పనులన్నీ పెట్టుకుంటాము, అవన్నీ చేస్తాము. సాయంత్రం అయ్యేటప్పటికే అలసిపోతాము, పడుకుంటాము. ఈ ఈ నానా రకాల పనులు చేసుకునేటప్పుడు అన్ని అన్నిట్లో పెట్టుకుంటాం కదా, రకరకాలుగా ఉంటాం కదా. అట్లాగే నిద్రపోయినప్పుడు కల వస్తుంది. కలలో మన ఒక్క పాత్రే ఉంటుంది, కానీ ఒక రెండు మూడు పాత్రలు ఉంటాయి, మనం కూడా అందులోనే ఉంటాము, మళ్ళీ మర్చిపోతాము. అంటే అవి మన ఆలోచనలు అనమాట. తర్వాత మూడోది వచ్చేంటి, డీప్గా నిద్రపోతాము. ఆ నిద్రలో ఎవరుంటారు, మనం ఒక్కళ్ళమే ఉంటాము, అంతే కదా. మనం ఒక్కళ్ళం అంటే మన శరీరం కాదు, మనకు సంబంధించినటువంటి ఒక జ్ఞానం ఉంటుంది. అంటే దాన్నే సాక్షి అనండి. అంటే ఈ మూడు స్థితుల్లో కూడా మనని నడిపిస్తున్నటువంటిది ఒక లోపల ఒక నేను అనేటువంటి ఒక జ్ఞానం అయితే ఉంటుంది. ఆ ఆ జ్ఞానం అనేది ఒకటే, అందరిలో ఉండేది ఒకటే జ్ఞానం. కాకపోతే ఏంటి, దృష్టి ఒకటే, కానీ చూసే రంగులు ఉన్నాయి కదా, అవన్నీ డిఫరెంటు. అట్లాగే శబ్దం ఒకటే, కానీ మన చెవులకు వెళ్ళే రకరకాల శబ్దాలు డిఫరెంటు. అలాగే నోటికి ఉండేటువంటి ఆకలి ఒకటే, కానీ రకరకాల రుచులు. తర్వా అంటే ఆ తర్వాత స్పర్శ, ఒక ఒక్కొక్క స్పర్శ ఒక్కొక్కసారి వేడి స్పర్శ ఉంటుంది, చల్ల స్పర్శ ఉంటుంది, గాలి ఉంటుంది. అంటే ఏంటి అల్టిమేట్, ఇప్పుడు మనం నిద్ర లేచిన తర్వాత మనని నడిపిస్తూ ఉన్నది ఏంటి, ఆ ఐదు పంచభూతాలకు సంబంధించిన వ్యవహారాలే. ఆ పంచభూతాలు, పంచకోశాలు, పంచతన్మాత్రలు, పంచ జ్ఞా జ్ఞానేంద్రియాలు, కాళ్ళతో చేతులతో పనిచేసే కర్మేంద్రియాలు, ఇవి నడిపిస్తున్నాయి. ఈ నడిపిస్తున్న ఈ ఎంటైర్ స్థితిలో కూడా ప్రతి వాళ్ళకి కూడా జ్ఞానం అందరిది ఒకటే. ఇన్ని రకాల జ్ఞానాలు లేవనుకున్నాం కదా, ఉన్న జ్ఞానం ఒకటే. కాకపోతే మనసులో ఉండేటువంటి ఆలోచనలు డిఫరెన్స్. ఈ నిద్రలో ఈ జ్ఞానం మనతోనే ఉంటుంది. దాన్నే మనము, అందుకే కదా నిద్ర లేచిన తర్వాత బాగా నిద్ర పట్టింది అంటాం కదా, దాన్నే మనం సాక్షి అనుకోవచ్చు, తర్వాత భగవతత్వం అనుకోవచ్చు, లేకపోతే ఈశ్వరుడు అనుకోవచ్చు. అది నాలుగో డైమెన్షన్ కిందకు వస్తుంది. తర్వాత ము ముఖ్యంగా ఇంకా ఈ మూడు ఏంటి, ఈ మూడు ఇవే కదా. ఇది అయిపోయిన తర్వాత ఏంటి, ఆ సాక్షి కానీ, ఆ భగవతత్వాన్ని కానీ, ఆ నాలుగో డైమెన్షన్ కానీ దాన్ని సెల్ఫ్ అనుకోవచ్చు. సెల్ఫ్ అంటే ఇది, దీన్ని మనం రెండు రకాలుగా చూడొచ్చు. ఒకటేంటి, ఈ ఇది ఇప్పుడు ఉన్నటువంటి ఈ రకరకాల నామాలు రూపాలు అన్నీ దానివే ఒక ఒక పాయింట్. రెండోది ఏంటి, దీనికి నామం లేదు, రూపం లేదు. రెండోది అంటే ఏంటి, ఈ తగిలించుకున్నవన్నీలో కూడా ఆ వ్యక్తమైన శక్తి ఈ సెల్ఫ్దే. సెల్ఫ్ అంటే మళ్ళీ ఆత్మ పరమాత్మ ఏమని అనుకోండి, ఇదైపోతుంది. తర్వాత ఇదేంటి, ఈ దీన్ని మళ్ళీ అబ్సల్యూట్ అనుకుందాము. అంటే అదే అనమాట. అంటే దాని శక్తి అన్ని చోట్ల వ్యక్తం అవుతూ ఉంటుందన్నమాట. అయితే తర్వాత ఈ ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది? ఇది చాలా అంటే ఈ ఇది ఈ ఎక్స్పీరియన్స్ కనుక ఫేస్ చేస్తే అది ఒక రకమైన శాంతిగా పీస్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఉదా చెప్పేది ఏంటంటే ఒక ఒక విషయం ఉంది. ఒక విషయం అంటే ఏంటి? ఒక శక్తి అనండి, లేదంటే ఒక రియల్ థింగ్ ఉంది. ఈ రియల్ థింగ్ కింద ఒక ఎగ్జిస్టెన్స్ ఉంది. ఈ ఎగ్జిస్టెన్స్ని మాయా అన్నారు, మాయా అన్నారు. అదే ఇల్యూజన్ అని కూడా అంటున్నారు. ఇది రకరకాల యాక్షన్లు రకరకాల పేర్లు పెట్టుకొని అన్ని పనులు చేసుకుంటూ ఉంది. తర్వాత దీనికి ఉన్నటువంటి ఈ మాయకేం శక్తి లేదు, ఉన్న శక్తి అంతా కూడా ఈ రియల్ థింగ్దే. ఈ రియల్ థింగ్ యొక్క శక్తి మాయ రూపంగా అంటే ఎగ్జిస్టెన్స్ రూపంగా రిఫ్లెక్ట్ అయింది. ఈ రిఫ్లెక్ట్ అయినటువంటి ఈ శక్తి ఏంటి? మూడు రకాల చక్రాలుగా ఫామ్ అయింది. చక్రాలంటే ఏంటి? వృత్తాలు. ఫస్ట్ వృత్తం ఏంటి? ఫస్ట్ వృత్తం వచ్చి లైట్. ఈ లైట్ మళ్ళీ ఇంకొంచెం కిందకి దిగొచ్చి లాస్ట్లో వచ్చి డార్క్ చక్రం లాగా అయింది. అంటే చక్రం అంటే ఏంది? ఒక వృత్తం అన్నా వృత్తి అన్నా దాని శక్తి రిఫ్లెక్ట్ అవ్వడాన్ని అనుకుందాం. తర్వాత మధ్యలో వచ్చేంటి? మధ్యలో వచ్చేసి ఈ రెండిటికి మధ్యలో మీడియం ఏరియా అయింది. అంటే ఏంటి? ఆ మీడియం ఏరియాకి ఇటు పైన కాంతికి సంబంధించి దాన్ని సత్వం అంటారు, అది తెలుసు. కింద డార్క్నెస్ వచ్చి తమో అంటారు, అదేం జడం అనమాట, అంటే ఇనర్షియా, దానికి ఏమి కదలికలు ఏమి ఉండవు, ఇది తెలుసు. ఈ రెండిటికి మధ్య నడిపించేది ఈ రజో రజో అనమాట. అంటే కాసేపు అది అవసరం వస్తుంది, ఆ పై విషయానికి వెళ్ళి సత్వగుణాన్ని అర్థం చేసుకోగలుగుతుంది, కిందకు వచ్చి తమోని అర్థం చేసుకొని కలగదనమాట. ఈ మూడు డైమెన్షన్స్ అనమాట. ఈ మూడుల తర్వాత మధ్యలో దాన్నేమో అంతరిక్ష అన్నారు. ఈ అంతరిక్ష అయిన తర్వాత ఈ ఈ కాన్షియస్నెస్ ఉంది కదా, ఈ భగవత్ శక్తి ఈ జడాన్ని కలుపుకొని అంటే మాయను కలుపుకొని సృష్టి వ్యక్తం కావటం మొదలుపెట్టింది. సో ఫస్ట్ వచ్చేమో టాప్ హెవెన్ కిందకు వస్తుంది, కిందేమో ఇనర్షియా వస్తుంది అంటే కాళ్ళు అటువంటి వాటికి వస్తుంది, మధ్యలోనేమో హార్ట్ ఆర్ మైండ్ అంటే రెండు అర్థం చేసుకునేటువంటి శక్తి వస్తుంది అనమాట. వీటిని సత్వతమో రజోగుణాలు అన్నారు. ఆ తర్వాత అన్ని చాలాసార్లు అంతకుముందు మాట్లాడుకున్నాం, అన్నీ మూడు మూడు స్థితులు అనుకున్నాము. వాటిని సత్వగుణంలో ఉంటే ఆధ్యాత్మికత అనుకున్నాము, తర్వాత స్థూల శరీరం అనుకున్నాము, తర్వాత సూక్ష్మం అని మాట్లాడుకున్నాము, తర్వాత స్పిరిట్ వచ్చి టాప్ మోస్ట్ అనుకున్నాము, మైండ్ హార్ట్ వచ్చి మధ్యలో అనుకున్నాం మాట్లాడుకున్నాము. ఆ తర్వాత ఇంకా ఏంటి, తమో గుణం వచ్చేమో మేనిఫెస్టేషను అంటే ఒక ఒక రూపం ఎగ్జిస్టెన్స్ అయిందేమో తమో గుణం అనుకున్నాము. ఆ తర్వాత మధ్యలో ఉండే ఆలోచనలు నడిపించేది యాక్షన్ అంతా కూడా రజోగుణం అనుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ నిద్రపోయే స్థితినేమో సుషుప్తి అనుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ ఇట్లా ఇవన్నీ కూడా మనము ఆల్మోస్ట్ ఆల్ చాలా ఈ వీటి గురించి అంతా మాట్లాడుకున్నాము.
ఇంకా ఏంటి మా మాట్లాడుకు ఇంకా ఏంటి చెప్పుకోవాల్సి వస్తుంది? ఎట్లయితే ఇప్పుడు మనం ఈ స్థూల శరీరము ఇవన్నీ ఎట్లా అయిందో అట్లాగే ఈ బ్రాహ్మణుకి సంబంధించినటువంటి భగవతత్వం కూడా మళ్ళీ మూడు స్థితులుగా వ్యక్తమైంది అంటారు. అవేంటి? అవి కూడా అన్నీ మనం పెట్టుకున్న పేర్లే. ఇప్పుడు మన మామూలు మన మన స్థూల శరీరానికి కారణం అజ్ఞానం అనుకుంటే, అవిద్య అనుకుంటే, అక్కడ అజ్ఞానం సారీ అజ్ఞానం అనుకుంటే అక్కడ భగవత్ సృష్టి కారణం కూడా మళ్ళీ అది మాయే, మళ్ళీ అది కూడా అవిద్యే. మళ్ళీ వాటికి కూడా మళ్ళీ మూడు పేర్లు పెట్టుకున్నారు. ఏంటి? హిరణ్య గర్భ అంటే సుషుప్తిలాగనమాట, ఏం ఆలోచన ఉండదు, ఒక కారణం మనకు తెలియదు సృష్టికి. రెండోది వచ్చి అంతర్యామి. అంతర్యామి అంటే సూక్ష్మ శరీరం, అదే వచ్చి కూర్చుంటేనే సృష్టి మొదలైందనమాట. ఏది మన మన ఆలోచన, మన మనస్సు ఎలానో ఇక్కడ భగవతత్వ స్థితిలో మళ్ళీ అంతర్యామి. తర్వాత మూడోది వచ్చేమో విరాట్. విరాట్ అంటే ఏంటి? మళ్ళీ ఆ భగవతత్వానికి సంబంధించినటువంటి వాళ్ళు మళ్ళీ మేనిఫెస్టేషన్. ఇప్పుడు మనం మన స్థూల శరీరం ఎట్లా అయితే మేనిఫెస్ట్ అయిందో అలాగే విరాట్ అంటే పంచభూతాలు కానీ, లేకపోతే మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నాం కదా, అండపిండ బ్రహ్మాండాల్లో వచ్చేసి అండ అండం సూర్యుడు, చంద్రుడు, భూమి వీటన్నిటికి సంబంధించినవి అనుకున్నాం కదా, అవన్నీ ఆ వ్యక్తమైందంతా కూడా విరాట్ కిందకి చెప్తారన్నమాట. అంటే మళ్ళీ ఇవన్నీ కూడా మాటలే. అంటే మనం మామూలు స్థూల శరీరం ఎట్లా అయితే మేనిఫెస్ట్ అయిందో అట్లాగే భగవంతుడికి సంబంధించింది కూడా మేనిఫెస్ట్ అయింది అంటారు. ఈ మూడు స్థితులు కాని స్థితి ఇంకోటి నాలుగోది ఉందంటున్నారు. అదే కదా మనం ఇక్కడ ఇక్కడ సాక్షిని ఎట్లా అంటున్నామో అట్లాగే భగవత్ సృష్టిలో కూడా అంటే ఆ వ్యక్తం అవడానికి సంబంధించినటువంటి సృష్టి ఉందన్నారు. మళ్ళీ కొంచెంసేపు ఏమంటారు, ఇది ఒక శబ్దం నుంచి వచ్చిందంటారు, మళ్ళీ ఇది శృతిలాగా రిసీవ్ చేసుకుందంటారు. ఆ తర్వాత ఏమైనా ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్సెస్, ఇదంతా కూడా ఒక సౌండ్ నుంచి వచ్చింది, మళ్ళీ సౌండ్ నుంచి మెర్జ్ అవుతుంది అన్నట్టు అంటారు. అల్టిమేట్ ఏంటి, మనకి కనపడుతున్నటువంటి స్థితులు అయితే మూడు, ఈ మూడు స్థితులు కానిదైతే ఇంకోటి ఉంది అంటారు. వాటికి సంబంధించింది మళ్ళీ నెక్స్ట్ దాంట్లో మాట్లాడేసుకుందాం. అంటే ఏంటి, మొత్తం వ్యాపించున్నటువంటి చైతన్యం, జ్ఞానం, అది ఉన్నదంతా ఒకటే. ఆ ఒకటే రకరకాలుగా దాని శక్తి అంతా కూడా ఈ నామాలు రూపాలుగంతా ఫామ్ అయ్యి ఈ మాయ, ఈ అజ్ఞానం, అవిద్య ఇదంతా ఈ సృష్టి నడిపిస్తుంది అంటారు. ఓకే, ఏం డార్లింగ్ what అయిపోయింది అయిపోయింది బా ఇది ఎప్పటి నుంచి.